నమస్తే అన్న అందరికీ నమస్కారం. తమిళనాడులో సంచలనం సృష్టించిన Ajit Kumar case పోస్టుమార్టం నివేదికలో షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. భౌతికంగా అతనిపైన పదే పదే అత్యంత దారుణంగా పోలీసులు దాడి చేయడం వల్ల ముఖ్యమైన అవయవాలు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బల దాటికి అంతర్గతంగా రక్తస్రావం జరిగి అజిత్ మరణించినట్లు పోస్టుమార్టం రిపోర్టును బట్టి అర్థమవుతూ ఉంది. ఈ విషయం వెలుగులోకి రావడంతో అతని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు. అలాగే ఇండియా టుడే కథనం ప్రకారం అజిత్ కుమార్ మృతదేహం పైన 44 గాయాలు ఉన్నాయి. అందులో 30 చోట్ల కండరాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. గుండె, కాలేయంలో ఫెటాచియల్ హిమరేజులు, చిన్న రక్తస్రావ మచ్చలు కనిపించాయి. ఇవి సాధారణంగా యాక్సిడెంట్లలో ఉద్దేశపూర్వకంగా కొట్టిన సందర్భాలలో మాత్రమే కనిపించేవట. అలాంటిది అజిత్ ఒంట్లో ఈ మచ్చలు కనిపిస్తూ ఉన్నాయంటే పోలీసులు అతన్ని ఎంతగా హింసించారో అర్థమవుతూ ఉంది. అలాగే బాటన్లు, రాడ్లు, కర్రలతో తల ఇతర భాగాలపైన పదే పదే కొట్టడం వల్ల అజిత్కు బలమైన గాయాలయ్యాయి. మెదడుతో పాటు అంతర్గత అవయవాలలో రక్తస్రావం జరిగిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తల చర్మం కింద గాయాలు ఉన్నాయని చెప్పేసి పుర్రపైన నీలి మచ్చలు, అలాగే రెండు సెరెబ్రల్ లోబుల్లో రక్తస్రావం అయ్యింది. కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, ప్రైవేటు భాగాలలో కారం చల్లినట్లు ఆనవాలు లభించాయి. ఈ పోస్టుమార్టం నివేదికను బట్టి అజిత్ కుమార్ను పోలీసులు ఉద్దేశపూర్వకంగా అత్యంత క్రూరంగా హింసించారని స్పష్టమవుతుందని చెప్పి నివేదిక పేర్కొంది. అసలు ఏం జరిగిందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు శివగంగై జిల్లా తిరువప్పువనం సమీపం మడపురంలోని ప్రసిద్ధ భద్రకాళియమ్మన్ ఆలయానికి జూన్ 27వ తేదీన వచ్చిన ఇద్దరు మహిళా భక్తులు కారులో ఉంచిన తమ నగలు, డబ్బులు కనిపించడం లేదంటూ పోలీసులను ఆశ్రయించారు. ఆలయంలో వెళ్లే ముందు కారు తాళాలను ఆలయ సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వర్తిస్తూ ఉన్న అజిత్ కుమార్ 27 సంవత్సరాల యువకుడికి ఇచ్చామని, అతని మీదే అనుమానం ఉన్నాయని చెప్పి ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో పోలీసులు విచారణ పేరుతో అతన్ని పిలిపించుకొని ప్రశ్నించి వదిలేశారు. ఆ మరుసటి రోజు కూడా రమ్మని చెప్పి పోలీస్ స్టేషన్కు కాకుండా రహస్య ప్రాంతానికి తరలించి చిత్రహింసలకు గురి చేశారు. ఈ క్రమంలో తానే దొంగిలించానని చెప్పి అజిత్ అబద్ధం చెప్పేశాడు. నగలు ఎక్కడ దాచానో చూపించానని ఆలయానికి తీసుకువెళ్లి అక్కడ పోలీసుల కాళ్ల మీద పడి తాను తప్పు చేయలేనది వదిలేయాలని వేడుకున్నాడు. కానీ పోలీసులు అతన్ని మళ్లీ టార్చర్ చేశారు. అజిత్ అపస్మారక స్థితిలోకి జారుకోగా చెన్నై ఆసుపత్రికి తరలించేలోపే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన ప్రజా ఆగ్రహానికి కారణమయ్యింది. ఘటనకు సంబంధించిన ఓ వీడియో బయటకు రావడం కలకలం రేపింది. దీంతో సోషల్ మీడియాలో ఈ ఘటన పైన తీవ్ర నిరసనలు వ్యక్తమయ్యాయి. అజిత్ కుమార్ కస్టడీ మృతి కేసు తమిళనాడు రాజకీయాల్లో తీవ్ర ప్రకంపనలు రేపింది. ప్రతిపక్షాలు, సామాజిక కార్యకర్తలు, శ్రేణి ప్రముఖులు కూడా ప్రభుత్వం పైన, పోలీసులపైన తీవ్ర విమర్శలు గుప్పించారు. అన్నా డిఎంకే నేత ఎడప్పాడి పళనిస్వామి ఇది స్టాలిన్ పాలనలో పోలీసుల అరాచకానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనార్ నాగేంద్రన్ ఈ కేసును జాతీయ మానవ హక్కుల కమిషన్ దృష్టికి తీసుకువెళ్లారు. ప్రముఖ నటుడు, టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ గారు పోలీసులు అమానుషంగా ప్రవర్తించారని, ఇది ప్రజాస్వామ్యానికి మచ్చ అని పేర్కొన్నారు. బాధిత కుటుంబాన్ని స్వయంగా వెళ్లి ఓదార్చారాయన. మరోవైపు శివగంగై ఉదంతం పైన నిరసనకు టీవీకే పార్టీకి పోలీసులు అనుమతించలేదు. దీంతో ఆ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. ఈ ఘటన ఇటు తమిళనాడుతో పాటు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కేసు తీవ్రత దృష్ట్యా సిబిసిఐడి నుంచి సిబిఐకి బదిలీ చేశారు. పోలీసుల చర్య క్షమించరానిదని చెప్పేసి ముఖ్యమంత్రి స్టాలిన్ దర్యాప్తులో ఎటువంటి సందేహాలకు తావి ఇవ్వకూడదనే ఉద్దేశంతో సిబిఐకి అప్పగించాలని ఆదేశించినట్లు వెల్లడించారు. అజిత్ కుటుంబానికి 50 లక్షల పరిహారం, ప్రభుత్వ ఉద్యోగం, భూమి మంజూరు చేశారు. ఈ ఘటన పైన జూలై 8వ తేదీలోపు నివేదిక ఇవ్వాలని చెప్పి మద్రాసు హైకోర్టు ఆదేశించింది. రాష్ట్రమే తన పౌరుడిని చంపిందని చెప్పేసి కోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. అజిత్ కుమార్ను ఆలయాలకి తీసుకువెళ్లిన సమయంలో పోలీసులు జరిపిన దాడిని అక్కడ ఉద్యోగి శక్తీశ్వరన్ రహస్యంగా చిత్రీకరించారు. ఆ వీడియో విపరీతంగా వైరల్ అయ్యింది. అంతేకాదు, ఈ కేసులో ఉన్న ఏకైక ప్రత్యక్ష సాక్షి కూడా ఆ ఉద్యోగినే. దీంతో తనకు బెదిరింపులు వస్తూ ఉన్నాయి. తనకు భద్రత కల్పించాలని కోరుతున్నారాయన. అరెస్ట్ అయిన పోలీసుల్లో ఒకరు గూండాలతో, రౌడీ షీటర్లతో నేరుగా సంబంధాలు కలిగి ఉన్నాడని చెప్పి, అతని నుంచి తన ప్రాణాలకు ముప్పు కలిగి ఉందని చెప్పేసి పేర్కొంటూ డీజీపీకి అయితే ఆయన లేఖ రాయడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ అతని యొక్క ప్రైవేటు పార్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పార్ట్లను కొట్టేసి అక్కడ కారం చల్లడం జరిగింది. నిజంగా ఆ బిడ్డ ఎంత నరకం అనుభవించాడని చెప్పేసి తమిళనాడు రాష్ట్ర ప్రజలైతే కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ దోషులకు నడి రోడ్డు మీద ఉరిశిక్ష విధించాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.